లాస్ట్ టైము ఒక రీల్లో మీకు అల్లికాయలు చూపించాను కదండి, అల్లి పళ్ళు. సో చాలామంది బోల్డ్ అండి జ్ఞాపకాలు గుర్తొచ్చినాయి, చిన్నప్పుడు అలా తినేవాళ్ళం ఇలా తినేవాళ్ళము అని చెప్పారు కదా. ఇప్పుడు దొరకట్లేదు అని కూడా అన్నారు. సో మనం ఎప్పుడైనా సరే అలాంటి రేర్వి, అంటే ఇదివరకు ఉండి ఇప్పుడు కనపడలేనివి, ఎయిర్లూమ్ అనొచ్చు, లేకపోతే desi or local fruits or berries లాంటివి ఇలాంటివి ఉంటాయి కదా, పరిక్కాయలు. సో ఇలాంటి కేటగిరీలో వచ్చే ఫ్రూట్స్ మనకి ఎక్కడన్నా చెట్టు కనపడినా లేకపోతే ఎవరన్నా ఇలాగ మనకి అమ్మినా మనం ఏం చేయాలంటే, అంటే అవి ఎక్స్టెంట్ అయిపోతున్నాయి, ఎవరు తినట్లేదు. సో తింటా ఉంటే ఆ గింజలు అటు ఇటు పడి మళ్ళీ మొలవటం కానీ విరివిగా కనపడితే, అంటే అర్బనైజేషన్ వల్ల తుప్పలు అవి కొట్టేయడం కానీ, ల్యాండ్ అదీను, లేకపోతే కొండలు కూడా మనం మెల్లమెల్లగా ఆక్యుపై చేసేయటం వల్ల ఇలాంటివన్నీ ఎక్స్టింక్ట్ అయిపోతున్నాయి. కాబట్టి ఇప్పుడు మన పేరెంట్స్ తిన్నాన్ని మనం తినలేదు, మనం తిన్నాన్ని మన ఫ్యూచర్ జనరేషన్స్ కనపడవు. సో వాళ్ళ వరకు కూడా వెళ్ళాలంటే ఏం చేయాలంటే, ఇలాంటివి ఎప్పుడైనా మనకి కనపడినప్పుడు దొరికినప్పుడు సీడ్స్ తినేసినాక దాచుకోవచ్చు, లేకపోతే అట్లీస్ట్ ఎక్సెస్ కొని, ఇప్పుడు ఇది ఉన్నాయి కదా కొన్ని మేము తినలేదు, ఈ సీడ్స్ కోసమని ఫ్రిడ్జ్లో పెట్టేసాను అనమాట, రీల్ చేద్దామని. ఓకే, ఇదిగోండి సీడ్సే. ఈ విత్తనాలు తీసేటప్పుడు రెసిడ్యూ లేకుండా ఉంటే, గింజ ఒకటే ఉందనుకోండి, అప్పుడు వాటి జర్మినేషన్ అయినాక ఇన్ఫెక్షన్స్ లేకుండా బాగా పెరుగుతుందట. ఓకే, సో కొన్ని మనం ఇలాగా సీడ్స్ కోసం పక్కన పెట్టుకుని వాటిల్ని మళ్ళీ ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు దారి పొడుగునా లేకపోతే అంటే మళ్ళీ అవి పీకేసేటట్టు కాకుండా డిస్ అన్డిస్టర్బ్డ్ ప్లేసెస్ లాంటివి ఉంటాయి కదా, తుప్పలు కొండలు అలాంటివి, మళ్ళీ మనం జల్లాలన్నమాట. సో అలాగ మనం ఇలాంటి కనుమరుగైపోయే వెరైటీస్ స్పీషీస్ ఆఫ్ ప్లాంట్స్ని రివైవ్ చేయగలం.